కంటి సమస్యలపై సలహాలు, కొన్ని సందేశాలు మనం శివప్రసాద్ గారిని అడిగి తెలుసుకుందాం.
ముఖ్యంగా అందరికీ తెలియచేసేది ఏంటంటే కంటి సమస్యలపై ప్రతి ఒక్కరికి కూడా అవగాహన అనేది చాలా ముఖ్యం. చాలామంది కంటి చూపును కోల్పోవడానికి ప్రధాన కారణం సరైన అవగాహన లేకపోవడం. దానివల్లనే భవిష్యత్తులో అంధత్వం ఏర్పడడానికి దారితీస్తుంది. కావున ఈ చర్చా కార్యక్రమంలో అసలు కంటి చూపు ఏ విధంగా కోల్పోతాము, ఒకవేళ కంటి చూపులో దృష్టి లోపాలు ఉన్నట్లయితే మనం ఏ విధంగా సవరించుకోవచ్చు అనేది ఒకసారి మీకు అందరికీ వివరంగా తెలియచేస్తాను.
చిన్నపిల్లల్లో కంటి లోపాలు ఏ విధంగా వస్తాయి, అవి దేని వలన సార్?
చాలా మంచి క్వశ్చన్ అడిగారండి. చిన్నపిల్లల్లో దృష్టి లోపాలు లేదా వక్రీభవన లోపం రావడానికి ప్రధాన కారణం చిన్నపిల్లల్లో మూడు ముఖ్యమైన లోపాలు ఉంటాయండి. అందులో మొదటిది మయోపియా, దీన్నే మైనస్ పవర్ అని కూడా అంటారు. ఈ దృష్టి లోపం ఉన్నవారికి చిన్నపిల్లలకి సహజంగా బోర్డు మీద ఉండే అక్షరాలు లేదా దూరంగా ఉండే అక్షరాలు అనేవి మసకబారడం జరుగుతుంది. ఇలాంటి వారికి కాన్కేవ్ లెన్స్తో సరిచేస్తే వాళ్ళ యొక్క దృష్టి అనేది సరి అవుతుంది. రెండవ సమస్య వచ్చేసి హైపరోపియా, దీన్నే హైపర్మెట్రోపియా అంటారు. దీన్ని మరొక విధంగా చెప్పాలంటే ప్లస్ పవర్ అని కూడా పిలుస్తారు. ఈ ప్లస్ పవర్ ఉన్న వారికి దగ్గర చూపు అనేది మసకబారుతుంది, దూరంగా ఉన్న చూపు స్పష్టంగా కనపడుతుంది. మూడవ ప్రధాన సమస్య యాస్టిగ్మాటిజం, దీన్నే సిలిండ్రికల్ పవర్ అని కూడా అంటారు. మనకు కంటి ముందు భాగంలో ఉండే కార్నియా యొక్క కర్వేచర్ వంపు కారణంగా ఈ పవర్ అనేది ఏర్పడడం జరుగుతుంది. ముఖ్యంగా చెప్పాలంటే ఈ మూడు రకాల పవర్లు రావడానికి ప్రధాన కారణం బయట నుంచి వచ్చే కాంతి కిరణాలు అనేవి మన కంటి లోపల ఉండే సున్నితమైన రెటీనా మీద ఫోకస్ అవ్వకపోవడం వల్ల దృష్టి లోపం ఏర్పడుతుంది. మీ చిన్నపిల్లల్లో ఎవరైనా దృష్టి లోపం ఉన్నట్లు గుర్తించినట్లయితే దగ్గరలో ఉన్న డాక్టర్కి చూపించి వాళ్ళకి కళ్ళద్దాలు వేయించి వారి యొక్క దృష్టిని కాపాడతారని కోరుకుంటున్నాను.
స్కూల్ పిల్లలకి ఎక్కువగా స్పెట్స్ ఎందుకు పడతాయి సార్? దానికోసం మీరేమైనా?
ఓకే అండి, తెలియచేస్తాను. ముఖ్యంగా చిన్నపిల్లల్లో దృష్టి లోపాలకు ప్రధాన కారణం మనం ఇదివరకు వీడియోలోనే తెలుసుకున్నామండి, వక్రీభవన లోపం. అందులో మూడు రకాల పవర్స్ ఉంటాయి, మీకు ఇదివరకే చెప్పాను. మైనస్ పవరు, ప్లస్ పవరు, అలాగే సిలిండ్రికల్ పవర్ అనే మూడు రకాల వక్రీభవన లోపాల వల్ల పిల్లలకి ముఖ్యంగా ఆ బ్లాక్ బోర్డ్ మీద ఉన్న అక్షరాలు అవి స్పష్టంగా కనిపించవు. చిన్న వయసులో వాళ్ళకి సైట్ ఉందని తెలియదు కాబట్టి పేరెంట్సే ఒకసారి అబ్జర్వేషన్ చేసి వాళ్ళు ఏదైనా పుస్తకాలు అది చదువుకునేటప్పుడు దగ్గరగా పెట్టి చదువుకుంటున్నారా లేదా నైట్ టైం ఏమైనా ఇబ్బంది పడుతున్నారా అనేది గమనించి వాళ్ళకి ఏమైనా దృష్టి లోపం ఉన్నట్లు గుర్తించినట్లయితే మీకు దగ్గరలో ఉన్న డాక్టర్ గారికి చూపించి వాళ్ళకి కళ్ళద్దాలు వేపిస్తే తిరిగి వాళ్ళు నార్మల్ స్థితికి చేరుకుంటారు. ఇదివరకులాగే కంటి చూపు అనేది నార్మల్గా ఉంటుంది.